హాయ్ అండి, నేను మీ Padmavathi Vennelaganti. Welcome to Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, వినాయక చవితి వస్తుంది కదండి, అందుకని ఉండ్రాళ్ళు చూపిస్తున్నానండి. ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? బియ్యపు రవ్వ ఒక గ్లాస్ అండి. ఇక్కడేమో శనగపప్పు కొంచెం పావు గ్లాస్ తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు మనం తీసుకున్న జీలకర్ర దీంట్లో వేసేయాలి. ఇది వేగాక 3 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఉప్పు తగినంత తీసుకోవాలండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ శనగపప్పు కూడా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు అది ఉడికేందుకు మూత పెట్టి ఉంచుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది ఉడికిందో లేదో చూద్దామండి. ఇలా అంటే పట్టుకుంటే కొంచెం ఇట్లా ముక్క కట్ అవ్వాలండి. అప్పుడు దీంట్లో రవ్వ వేసేసుకోవాలి. ఇలా మనం తీసి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం సన్నపు సెగ మీద పెట్టేసి ఉంచేయాలి. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. దీన్ని మనం ఒక 10 మినిట్స్ అట్లా చల్లార పెట్టుకోవాలి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటి ఉండలుగా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇట్లా ఒక దాంట్లో పెట్టుకుంటూ ఉండాలి, ఒక బౌల్లో. ఇది ఏంటంటే ఈ రవ్వ నేను ముందే కడిగి ఆరబోసుకొని పెట్టుకున్నానండి. ఇది ఎప్పుడు అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ శనగపప్పు కూడా కడిగి ముందే పెట్టుకున్నాను. ఇలా మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా చుట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఇలా ఇది ఏదైనా పెట్టి వాటర్ పోసుకోవాలండి.
కొంచెం వాటర్ పోసుకొని ఇవి ఆవిరికి పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే బాగా ఉడుకుతాయి. ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలి. ఇలా మూత పెట్టేయాలి. చూసారు కదండి, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఇలా అన్నామంటే మంచిగా ఉడికి బాగా ఉంటుందండి. దీన్ని అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా వినాయక చవితికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.